అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, రాజ్యాధికారంలోకి రాని కులాలు నశించిపోతాయని చెప్పారు. ఓటు అనే ఆయుధం మీకు ఇస్తున్నాను, దానిని అమ్ముకొని బానిసలుగా మారతారా, మీకు మీరు ఓటు వేసుకొని రాజ్యాధికారంలో నిలబడి ఆత్మగౌరవంతో బతుకుతారా అని చెప్పినటువంటి మాట ఒకటి. ఈ రెండు మాటలు గుర్తుపెట్టుకుంటూ ఇప్పుడు అసలు సబ్జెక్ట్ కన్సర్న్ ఏంటి అనేది ఒక్క విషయం మాట్లాడతాను. ఏంటి అని అంటే, ఎవరైనా నీళ్లు పడతాయి అని అనుకున్న దగ్గరే బావి తవ్వాలి. నీళ్లు పడని దగ్గర బావి తవ్వితే నీ శ్రమ వృధా అవుతుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల్లో 3 పార్టీలు పోటీ పడుతున్నాయి. 3 పార్టీల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి సుదూరంగా ఇంకా 10 ఏళ్లకైనా ఆ పార్టీ నుంచి బీసీ ముఖ్యమంత్రి అవుతారా అని అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏకగ్రీవంగా చెప్తారు is a zero
car.
ఇది యునానిమస్లీ రిజల్యూటెడ్. ఇక కాంగ్రెస్ పార్టీకి వస్తే, భారతీయ జనతా పార్టీకి వస్తే, రెండు పార్టీలు కూడా జాతీయ పార్టీలు, వాళ్ళకి social concept, social justice objectives ఉంటాయి కాబట్టి ఆ రెండు పార్టీల నుంచి బీసీ ముఖ్యమంత్రి కావటానికో లేకపోతే క్రింది వర్గాలు ముఖ్యమంత్రి కావటానికో అవకాశాలు ఉంటాయనే విషయంలో చాలామంది మెజారిటీ ఒప్పుకొని తీరేటటువంటి అంశమే ఇది. వదిలేద్దాం. 58 ఏళ్ళు సమైక్య ఆంధ్రప్రదేశ్ కొనసాగితే ఒక్కసారి కూడా బీసీ ముఖ్యమంత్రి కాలేదు. 17 మంది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా వ్యవహరిస్తే 10 మంది రెడ్లు, ముగ్గురు కమ్మలు, ఒక్క వైశ్య, ఒక్క వెలమ, మొత్తం వీళ్ళు మన రాష్ట్రాన్ని పరిపాలించింది. తర్వాత ఇక ఒక్కటే సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు వెలమలు ప్రకటించారు. తర్వాత ముఖ్యమంత్రులు కాలేనటువంటి సందర్భంలో ఒక్క ఎస్సీ 1980-83లో దామోదర సంజీవయ్య గారికి సెకండ్ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో అవకాశం ఇచ్చారు తప్ప ఇంకెక్కడ కూడా మన వర్గాలకు అవకాశం రాలేదు. మనం అనేక సందర్భాలలో ఇదే నినాదాన్ని ముందుకు తీసుకొస్తే ఏం చేశారు? భయపడి, ప్రేమతో కాదు భయపడి ఉప ముఖ్యమంత్రులుగా ఒక్కసారి సి జగన్నాథరావు గారికి బీసీల నుంచి అవకాశం ఇచ్చారు. ఇంకొక సందర్భాల్లో కోనేరు రంగారావు గారికి ఉప ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చారు. దామోదర రాజనరసింహ గారికి ఒక్కసారి ఉప ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి తప్ప మన వర్గాలను, మన జాతులను ఎప్పుడు కూడా ఈ రాష్ట్రాన్ని వెళ్ళినటువంటి పార్టీలు అవకాశం ఇవ్వలేదు అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నేను భిక్షపతన్న గారు ఇక్కడ ఉన్నారు, ములుగురు భిక్షపతన్న గారు ఇక్కడ ఉన్నారు, గుర్తుందో లేదో నేను ఒక అంశాన్ని అన్న దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను.
2012లో 2000 బహిరంగ ఉప ఎన్నిక జరుగుతున్నప్పుడు, అన్న ఉప ఎన్నిక జరుగుతున్నప్పుడు హైదరాబాదులో ఉండి టికెట్ కోసం బాగా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో అన్న దగ్గర ఉన్నటువంటి మనుషులు ఇండ్ల నాగేశ్వరరావు నాకు ఫోన్ చేసి, శేషు బీసీకి ఇక్కడ టికెట్ ఇచ్చేటటువంటి అవకాశం లేదు, మీరు స్థానికంగా ఒత్తిడి చేస్తే అన్నకు టికెట్ వస్తుందని చెప్తే, ఇక్కడ మేము ఒక 4-5 రోజులు లోకల్గా మేము బీసీలు అందరం కలిసి భిక్షపతన్నకు టికెట్ ఇవ్వాలని అంటే భిక్షపతన్నకు టికెట్ వచ్చింది. బీఫామ్ తీసుకొని బయటకు రాంగలోనే గుర్తుందో లేదో నా నెంబర్ కూడా తెలియదు, నాకు ఫోన్ చేశారు, శేషు మీరు లోకల్గా ఒత్తిడి చేసినటువంటి మేరకు నాకు టికెట్ సంపాదించుకున్నారని. క్షేత్రస్థాయిలో బీసీలు ఒత్తిడి చెయ్యకపోతే, బీసీలు ఒక ప్రెషర్ గ్రూపుగా ఎదగకపోతే, మనం ఎంత గొప్ప ఆబ్జెక్టివ్స్ పెట్టినా, మనం ఎంత గొప్ప నినాదాలు పెట్టినా that will not become a true. ఖచ్చితంగా అవి ఆచరణలోకి రావనేటటువంటి విషయాన్ని ఇవాళ చూడండి. అధికార పార్టీ టిక్కెట్ల కేటాయింపు చేస్తే 56% జనాభా ఉన్నప్పటికీ కూడా 58 అగ్రవర్ణాలకు టికెట్లు ఇచ్చారు. ఒకే సామాజిక వర్గానికి 40 టికెట్లు ఇచ్చినారు. అంతకంటే 0.45 జనాభా ఉన్నటువంటి వర్గాలకు 11 టికెట్లు ఇచ్చారు. అంటే రాజ్యాధికారం ఎవరు, రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఎవరు, సామాజిక న్యాయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికార రాజకీయ పార్టీ పాటించదు అనేటటువంటి విషయం. సామాజిక న్యాయం ఏంటి అనండి, 18 మంది ముఖ్యమంత్రితో సహా మంత్రులు ఉంటే బీసీలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఏంటి? 6 రెడ్లకు ఇస్తారు, 4 వెలమలకు ఇస్తారు, 18 మందిలో 10 వాళ్లే తీసుకుంటారు. అంటే రాజ్యాధికారం ఉండదు, రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఉండదు, అవసరం వస్తే రాజకీయాల్లో నిలబడటానికి టిక్కెట్లు కూడా ఇవ్వరు. ఇందాక తాడూరు శ్రీరన్న గారు చాలా చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడుతున్నారు అని అనుకుంటేనే ఇవాళ పెట్టినటువంటి సమావేశం సందర్భాన్ని నీరుగార్చినటువంటి సందర్భాన్ని మనం మర్చిపోతామా? మనకి లెక్కలు తెలవదా? మనకి సామాజిక స్ఫూర్తి లేదా? ఎవరు ఏ పార్టీ ఇవాళ సామాజికంగా సామాజిక న్యాయం కోసం పనిచేస్తుంది అనేటటువంటి విషయం మనకు తెలవనటువంటి విషయమా? కాబట్టి ఎవరు ఏ పార్టీలో ఉన్నా అన్యాయాన్ని నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీసీలకు జరిగినటువంటి అన్యాయం ముఖ్యంగా రాజ్యాధికార విషయంలో ఎన్నడూ జరగలేదనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ, నాది అంబేద్కర్ పాలసీ, నాది పూలే పాలసీ, ప్రతి బీసీ కుటుంబంలో చదువుల విప్లవాలు రావాలి, ప్రతి బీసీ కుటుంబం నుంచి ఒక్కొక్కడు ఒక్కొక్క ప్రొఫెషనల్గా ఎదగాలి. అప్పుడే మనం పెడుతున్నటువంటి రాజ్యాధికార డిమాండ్స్కి బలమైన సైనికులు వస్తారనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా గాలి వినోద్ కుమార్ అన్న.